హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో ఇంట్లో కూరలు ఏమీ లేనప్పుడు ఇలా ఏదైనా ఒక్క రెసిపీతోని చేసుకోవాలనుకునేటప్పుడు, స్పైసీ స్పైసీగా మనకి తినాలి అనుకున్నప్పుడు, నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు ఇలాంటి స్పైసీ స్పైసీగా తినాలనుకునే ఈ వంకాయ ఫ్రైడ్ రైస్ని ప్రిపేర్ చేసుకున్నామండి. వంకాయ ఫ్రై రైస్ వంకాయ ఫ్రై రైస్ని ప్రిపేర్ చేసుకున్నాం. స్పైసీ స్పైసీ వంకాయ ఫ్రై రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, వీటికి కావాల్సిన పదార్థాలు ఏంటి, తయారు చేసుకునే విధానం ఏంటో చూసేద్దాం రండి గాయస్. ఇక్కడ నేను ఉడికించిన రైస్ తీసుకున్నాను, వంకాయలు తీసుకున్నాను, కరివేపాకు, కొత్తిమీర తీసుకున్నాను, ఆనియన్స్ తీసుకున్నాను, పసుపు, ఉప్పు, కారం తీసుకున్నాను, పోపు దినుసులు తీసుకున్నాను, ఆయిల్ తీసుకున్నాను, ఆనియన్స్ తీసుకున్నాను, ఎండుమిర్చి తీసుకున్నాను, పల్లీలు తీసుకున్నాను, వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. అలాగే ఇక్కడ మసాలా పొడి కోసం ధనియాలు, మిరియాలు, పట్టా లవంగాలు తీసుకున్నాను. ఇవి గాయస్. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మనం కడాయిని పెట్టేసుకున్నాం. ఈ కడాయిని మనం హీట్ చేసేసుకున్నాం గాయస్, ఓకేనా? ఈ కడాయి హీట్ అయింది. ఇందులో నేను ఆయిల్ వేస్తున్నాను, ఓకేనా గాయస్? ఈ oil five teaspoons oil అండి, ఓకేనా? ఈ ఆయిల్ని మనం హీట్ చేసేసుకున్నాం. ఇక్కడ నేను ఆయిల్ హీట్ అయింది కదా, ఇందులో పోపు దినుసులు వేసేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినపప్పు. ఇదిగోండి గాయస్, ఈ పోపు దినుసులు అంటే చిటపటమనాలి, ఓకేనా గాయస్? ఇదిగోండి, ఇక్కడ నేను పల్లీలను యాడ్ చేసుకుంటున్నాను గాయస్, ఓకేనా? ఇదిగోండి, ఇక్కడ నేను పల్లీలను యాడ్ చేసుకుంటున్నాను. ఈ పల్లీలను కూడా మనం దోరగా వేయించుకుందాం. ఇక్కడ మనం ఎండుమిర్చిని వేసుకున్నాం, ఓకేనా గాయస్? ఇదిగోండి, ఇక్కడ ఎండుమిర్చిని చుంచి వేసేసుకున్నాం గాయస్, ఓకేనా? ఇదిగోండి, ఇక్కడ మనం ఈ పోపు మొత్తాన్ని మిక్స్ చేసేసుకున్నాం గాయస్, ఓకేనా? ఇదిగో చూడండి, ఈ విధంగా మనం పోపు మొత్తాన్ని మిక్స్ చేసేసుకున్నాం. ఇక్కడ కరివేపాకుని యాడ్ చేసుకున్నాం గాయస్, ఓకేనా? ఇక్కడ ఆనియన్స్ని యాడ్ చేసుకున్నాం. వీటిని ఇప్పుడు మనం ఫ్రై చేసేసుకున్నాం గాయస్, ఓకేనా? ఈ విధంగా ఆనియన్స్ మొత్తాన్ని యాడ్ చేసేసుకున్నాం కదా, వీటిని ఫ్రై చేసుకున్నాం గాయస్. ఇక్కడ చూడండి, ఈ ఆనియన్స్ అన్నిటిని ఫ్రై చేసుకున్నాం. వీటిని మనం దోరగా వేయించేసుకున్నాం గాయస్, ఓకేనా? ఇందులో మనం వెల్లుల్లిపాయ రెబ్బర్లు కూడా వేసేసుకున్నాం గాయస్, ఓకేనా? ఇప్పుడు ఇవన్నీ మిక్స్ అయ్యేలా మనం మిక్స్ చేసేసుకున్నాం. చూసారా గాయస్, ఈ విధంగా మనం వెల్లుల్లిపాయల రెబ్బలను వేసేసుకొని ఇలా మిక్స్ చేసేసుకున్నాం గాయస్.
గాయస్ ఇదిగోండి, ఇక్కడ నేను వంకాయల్ని యాడ్ చేసేసుకుంటున్నాను. ఇందాక మనం కట్ చేసి ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకున్నాం కదా వంకాయలు, ఆ వంకాయల్ని ఉప్పు నీటిలోంచి తీసేసి కొంచెం గట్టిగా పిండి ప్లేట్లో పక్కన తీసి పెట్టుకున్నాను. ఆ వంకాయల్ని ఇప్పుడు ఈ యొక్క ఆనియన్ ఫ్రైలో వేసుకుంటున్నాను గాయస్, ఈ పోపులోను. ఓకేనా? ఇప్పుడు ఇవన్నీ పోపు ఈ వంకాయలంతా మిక్స్ అయ్యేలా మిక్స్ చేసేసుకున్నాం గాయస్. ఓకేనా? చూడండి, ఈ విధంగా నేను మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇందులో నేను ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పుని యాడ్ చేసుకుంటున్నాను గాయస్. ఇందులో నేను రుచికి సరిపడే ఉప్పు, అందుకని ఫస్ట్ కొంచెం హాఫ్ టీ స్పూన్, తర్వాత హాఫ్ టీ స్పూన్ ఉప్పుని వేసుకున్నాను గాయస్. ఓకేనా? ఒక హాఫ్ టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకుంటున్నాను గాయస్. ఓకేనా? పెద్ద టీ స్పూన్తో half tea just half tea స్పూనేనండి అది. ఓకేనా గాయస్? ఇప్పుడు ఈ ఉప్పు పసుపు మొత్తం ఈ యొక్క ముక్కలకి అంటే వంకాయ దెబ్బలకి పట్టేలా మనం మిక్స్ చేసేసుకున్నాం గాయస్. ఇదిగోండి చూడండి, ఈ విధంగా నేను మొత్తం మిక్స్ చేసేసుకుంటున్నాను గాయస్. చూసారా? ఈ విధంగా నేను మొత్తం మిక్స్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి గాయస్. ఇక్కడ నేను మూత పెట్టేసుకుంటున్నాను గాయస్. ఓకేనా? ఈ వీటి వంకాయల్ని ఉడికించుకున్నాం. ఓకేనా గాయస్? గాయస్ ఇదిగోండి, వంకాయలు అనేది మనకి ఉడుకుతూ ఉన్నాయి గాయస్, I mean fry అవుతూ ఉన్నాయి. ఓకేనా గాయస్? ఇప్పుడు మనం ఒకసారి మూత తీసి అది ఎంతవరకు ఉడికిందో చూసుకున్నాం. ఓకేనా? ఈ వంకాయలు మొత్తం ఎంతవరకు ఉడికాయో చూసుకున్నాం గాయస్. ఇదిగోండి, మధ్యలో నేను ఇక్కడ కలుపుతూ ఉన్నాను, ఎందుకంటే వంకాయలు అనేది మాడిపోకుండా ఉంటాయి గాయస్. అందుకే అడుగంటకుండా మాడిపోకుండా ఉండాలి అంటే ఇలా మధ్య మధ్యలో మనము మూత తీసి కలుపుతూ ఉంచాలి గాయస్. ఓకేనా? చూడండి, ఈ విధంగా నేను కలుపుతున్నాను గాయస్. ఇదిగోండి, ఈ విధంగా నేను మూత పెట్టి మళ్ళీ ఉడికిస్తున్నాను గాయస్ ఆవిరికి. ఓకేనా? వంకాయలు అనేది ఉడకలేదు, కొంచెం ఉడికిస్తున్నాను. ఓకేనా గాయస్? గాయస్ ఇదిగోండి, ఇక్కడ నేను మళ్ళీ మూత తీసి వంకాయలు మగ్గాయా లేవా అనేది చూస్తున్నాను గాయస్. గాయస్ ఇదిగోండి, ఇక్కడ ఆయిల్ అంతా పైకి వచ్చేసాయి కదా. ఇక్కడ చూడండి, ఈ విధంగా మనకి ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. ఇక్కడ మనకి వంకాయ కూడా ఉడికిపోయింది గాయస్. ఓకేనా గాయస్? ఇక్కడ చూడండి, ఇక్కడ నాకు వంకాయ అనేది బాగా ఉడికిపోయింది మెత్తగా. అందుకని నేను ముందుగా ఆల్రెడీ నేను రైస్ని వండి పెట్టి పక్కన పెట్టుకున్నాను గాయస్. ఆ రైస్ని నేను ఇందులో వేసేస్తున్నాను. ఓకేనా గాయస్? చూడండి, ఈ విధంగా రైస్ మొత్తాన్ని వేసేసుకోవాలి. చూసారా గాయస్, నేను వన్ గ్లాస్ రైస్ అనేది వండి పెట్టుకున్నాను. ఆ రైస్ మొత్తం ఈ యొక్క ఫ్రైలో వేసేసుకున్నాను గాయస్.
గాయస్, ఇదిగోండి ఈ రైసు అలాగే ఈ వంకాయ ఫ్రై మొత్తం కలిసేలా మనం మిక్స్ చేసుకున్నాం. ఓకేనా గాయస్? చూడండి, నేను ఈ విధంగా ఈ రైస్ని అలాగే ఈ వంకాయ ఫ్రైని రెండు కలిసేలా నేను మిక్స్ చేసుకుంటున్నాను గాయస్. చూసారా? ఇది చిన్నపిల్లల లంచ్ బాక్స్లో కూడా చాలా సింపుల్గా చేసి పంపించవచ్చు గాయస్. ఓకేనా? ఇదిగోండి చూడండి, ఈ రైస్ మొత్తాన్ని నేను ఈ వంకాయల్లో మిక్స్ చేసుకుంటున్నాను. చూసారా ఏ విధంగా అంతా మిక్స్ అయ్యేలా నేను మిక్స్ చేసుకుంటున్నాను గాయస్. చూడండి గాయస్, ఇక్కడ నాకు ఉప్పు తక్కువైంది, అందుకే నేను కొంచెం ఉప్పును అనేది యాడ్ చేసుకుంటున్నాను గాయస్. ఓకేనా? ఈ విధంగా ఉప్పును నేను యాడ్ చేసుకుంటున్నాను. ఓకేనా గాయస్? ఒకసారి రైస్ అంతా మనం ఇక్కడ మిక్స్ చేసుకున్నాం గాయస్. చూసారా? ఈ రైస్లో మనం ఈ ఉప్పును మొత్తం మిక్స్ చేసుకున్నాం. ఈ ఉప్పు రైస్ కలిసేలా మనం మిక్స్ చేసుకోవాలి గాయస్. ఓకేనా? ఇక్కడ చూడండి, ఈ విధంగా వంకాయ ఫ్రైడ్ రైస్ని చేసుకోవాలి గాయస్. గాయస్, నేను కొంచెం స్పైసీగా తింటాను, అందుకని టూ అండ్ హాఫ్ స్పూన్స్ని కారం వేసుకున్నాను. మీ స్పైసీనెస్ తగ్గట్టు కారం వేసుకోండి గాయస్. ఓకేనా? మేము కొంచెం స్పైసీగా తింటాం, అందుకే నేను కొంచెం స్పైసీగా కారం వేసుకున్నాం. టూ అండ్ హాఫ్ స్పూన్స్ అండి. మీకు మీ రుచికి తగ్గ కారం వేసుకోండి గాయస్. ఓకేనా? ఇలా కారం అంతా కలిసేలా నేను మిక్స్ చేసుకుంటున్నాను ఈ వంకాయ ఫ్రైడ్ రైస్కి. అలాగే కొంచెం మసాలా ఫ్లేవర్ కోసం ధనియాలు, పట్టా మొగ్గ, చిన్ని చిన్ని లవంగాలు అవన్నీ వేయించుకొని పొడి చేసి పెట్టుకున్నాను గాయస్. ఆ పొడే గాయస్ ఇది లాస్ట్లో యాడ్ చేస్తున్నాను. ఓకేనా గాయస్? ఈ స్మాల్ మసాలా పొడి మనం యొక్క వంకాయ రైస్లో మిక్స్ చేసుకున్నాం గాయస్. ఓకేనా? చూడండి, ఈ పొడి మొత్తం కలిసేలా కలిపేసుకున్నాం. స్పైసీ స్పైసీగా తినాలనుకున్న వాళ్ళు ఈ యొక్క స్పైసీ స్పైసీ వంకాయ ఫ్రైని వంకాయ రైస్ ఫ్రైని మనం చేసుకోవచ్చు గాయస్. ఓకేనా? చూడండి, ఈ విధంగా మనం కలిపేసుకున్నాం. చూసారా గాయస్? ఈ విధంగా అంతా మనం కలుపుకోవాలి గాయస్. మనం లాస్ట్లో ఈ కొత్తిమీర అనేది యాడ్ చేసేసుకున్నాం గాయస్. ఓకేనా? ఇక్కడ చూడండి, నేను ముందుగా కొత్తిమీర తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. ఆ కొత్తిమీరని ఇందులో మనం యాడ్ చేసుకున్నాం గాయస్. చూడండి, కొత్తిమీర కూడా ఇందులో కలిసేలా కలిపేసుకున్నాం గాయస్. గాయస్, మీ దగ్గర పెరుగు చట్నీ కానీ ఉంటే దీంట్లో సర్వ్ చేసుకొని తినండి, సూపర్ కాంబినేషన్గా ఉంటుంది గాయస్. ఓకేనా? దీనికి బెస్ట్ కాంబినేషన్ పెరుగు చట్నీ. మీ దగ్గర ఉంటే తినొచ్చు, స్పైసీ ఇష్టపడ్డ వాళ్ళు ఇలా అయినా తినేసివచ్చు గాయస్. ఇంతే గాయస్, మనకి రెడీ అయిపోయింది వంకాయ ఫ్రైడ్ రైస్. ఓకేనా? ఫ్రై రైస్ గాయస్, ఇక్కడ నేను ఒక ప్లేట్ తీసుకున్నాను. ఆ ప్లేట్లో మనం చేసి పెట్టుకున్న వంకాయ ఫ్రైడ్ రైస్ని వేసుకుంటున్నాను గాయస్. మీరు దీనికి కాంబినేషన్గా పెరుగు చట్నీ కూడా వేసుకోవచ్చు. ఓకేనా గాయస్? ఇష్టం ఉన్న వాళ్ళు పెరుగు చట్నీ కూడా మిక్స్ చేసుకోవచ్చు గాయస్. స్పైసీ తక్కువ తిన్న వాళ్ళు పెరుగు చట్నీని మిక్స్ చేసుకోండి. స్పైసీ స్పైసీగా కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్పైసీగానే తినండి గాయస్. ఓకేనా? ఇంతే గాయస్, స్పైసీ స్పైసి వంకాయ ఫ్రైడ్ రైస్ రెడీ. గాయస్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం బీవీ లక్ష్మీ వ్లాగ్స్ని వాచ్ చేయండి guys. Thank you for watching my channel. Please supporting me and please subscribe my channel and please my videos. ఓకేనా guys? Thank you for watching my channel guys. Bye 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 all, see you.